సందర్భంగా సంక్రాంతిని ప్రజల్ని ఆనందపరచాలనే కార్యక్రమాలు చేయటమే తప్ప జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు విమర్శిస్తున్నట్టుగా దీన్ని డబ్బులు సంపాదన కార్యక్రమాల్లో మేము ఉపయోగించము. That is not my character. ఏదో లాటరీ టికెట్లు అమ్ముతున్నానని, దానిలో ఏదో కోటాను కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాననేటువంటి మాట నా మీద పోటీ చేయడానికి వచ్చినటువంటి వస్తాదు గారు మాటినటువంటి మాటలు. అలాంటి పిచ్చి పనులు చేసేటటువంటి మనిషిని కాదు. నా నియోజకవర్గంలో 10 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. 5 సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగాను, 2.5 సంవత్సరాల నుంచి మంత్రిగాను పనిచేస్తున్నారు. డబ్బులకు కక్కుర్తి పడేటటువంటి మనస్తత్వం నాకు లేదు. డబ్బులు కక్కుర్తి పట్టము, పదవులు కక్కుర్తి పట్టము పడి పార్టీలు మార్చి దేశాన్ని కొల్లగొట్టేటటువంటి పద్ధతుల్లో నేను ఉండను. కన్నాలు వేయటం నాకు కుదరదు, అది కూడా గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాను. సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో వినోదం కోసం ఒక దాన్ని ఏమంటారు, లక్కీ డిప్ లాంటి తీస్తాం. అదేదో పెద్ద నేరం అయిపోయినట్టు, దీనిలో కోట్లు దోచేసుకుంటున్నట్టు, నేనేదో మిద్దె కట్టేసుకున్నట్టు పిచ్చి మాటలు మాట్లాడుతున్నాను. నా మీద పోటీ చేయడానికి వచ్చినాను, పోటీ చేస్తాడో పోటీ చేయడో తెలియదు, అది వేరే విషయం అనుకోండి. అది చివరికి ఖాయం చేస్తారో ఖాయం చేయరో నాకు తెలియనటువంటి అంశం. నేను ఇక్కడ శాసనసభ్యుణ్ణి, మంత్రిని, నా నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి సంబరాలు చేసి ఆనందపరచాలని ఏకైక ధ్యేయంతో చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం చూసి కడుపు మండి అసూయతో మాట్లాడుతున్నారు జనసేన, తెలుగుదేశం నాయకులు తప్ప దీనిలో ఇలాంటి విషయాల్లో కక్కుర్తి పడేవాడు కాదు ఈ Ambati Rambabu అని నా సత్తెనపల్లి ప్రజలకు తెలుసు. ఎక్కడి నుంచో వచ్చినా ఏదో చెప్తుంటాడు, పెద్ద సీరియస్గా పడిచి వాడు ఎన్ని ఎంక్వైరీలు చేసుకోమని లాస్ట్ టైం కోర్టులో కూడా వేశారు. I don't care all these things. నాకు ప్రజలు ముఖ్యం, ప్రజలకు సంబంధించినటువంటి విషయాలు ముఖ్యం. సంక్రాంతి సంబరాలు ఏ నియోజకవర్గంలోనూ జరగని విధంగా, ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో జరగని విధంగా నేను చేస్తాను. ఇది నా ఆనవాయితీ. ఇవాళ నుంచి కాదు, 6 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇంకా 6, 10 నేను బతికున్నంత వరకు చేస్తాను. ఇది ఒకటి. వావిలాల గోపాలకృష్ణయ్య గారి వర్ధంతు జయంతులు చేయటం నా బాధ్యతగా భావించి చేస్తున్నాను తప్ప ఆ కన్నాలు వేసే కన్నా లక్షణాలాగా డబ్బులు కక్కుర్తి పడేవాడిని కాదని కాస్త చెప్పండి ఆ కన్నా లక్షణానికి. అర్థమైందా? Right, thank you.